బామ్మర్దికి అమృతం, సీఎం బంధువుకు వెయ్యి కోట్లు వెయ్యి కోట్ల పనులు. ఇక ఐహెచ్పి కంపెనీని శిఖండి సంస్థగా అడ్డం పెట్టుకొని revanth రెడ్డి, సృజన్ రెడ్డి ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు. రెండు కోట్ల సృజన్ రెడ్డి కంపెనీ వెయ్యి కోట్ల పనులు, పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ అయిన ఐహెచ్పి రెండు వందల కోట్ల పనులు చేయడం ఏంటి? బావమరిది కళ్ళలో సంతోషం నింపడం కోసమే revanth రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. తన ఇంట్లో లంకబిందెలు నింపుకోవడం కోసమే అక్రమ టెండర్లకు తెరలేపారు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద వాళ్ళ ఇంట్లో వాళ్ళ సంతోషం కోసమే, వాళ్ళ ఇంట్లో ముఖాల సంతోషం చూడడం కోసమే ఈ టెండర్లను, అమృత్ టెండర్లలో భారీ అవినీతి, అర్హత లేకుండా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల పనులు, బీజేపీ congress కుమ్మక్కు రాజకీయం, టెండర్లపై విచారణ జరిపించాలి, ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ చట్టం కింద cm revanth reddy పదవి కోల్పోవడం పక్కా, కుంభకోణాలను ఒక్కొక్కటిగా బయట పెడతాం మాజీ మంత్రి కేటీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక అసలు congress అంటేనే కుంభకోణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పేసి పేరు వాయి. ఇక పో పేరు పోయిన దానికి ఏం చేస్తాం? మొత్తం మీద బామ్మర్ది బామ్మర్ది కోసం ఈ టెండర్లు చూడురు ఒకసారి. Name of the bidder E C V, ఇక టెండర్ ఇన్వైటింగ్ అథారిటీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. దాదాపు టీసీవీ పదకొండు వందల ముప్పై ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్లు. ఇది ఎందుకు అప్పచెప్పిర్రు? ఇదివరకే ముందుగాలనే ఆ టెండర్లు అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఆ టెండర్లను రద్దు చేసి మళ్ళీ ఎందుకు మళ్ళీ టెండర్లను పిలవాల్సిన అవసరం వచ్చింది? అది బావమరిదికి సంబంధించిన వాటికి ఎందుకు అప్పచెప్పాల్సిన అవసరం ఏర్పడ్డది అనేది revanth రెడ్డి గారి సమాధానం చెప్పాలి. ఇక్కడ ఆధారాలతో సహా బయటకు వచ్చినాయి కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న ఆధారాలతో సహా బయటకు వచ్చినాయి కదా. మరి ఇక్కడ ఏం మాట్లాడతారు, ఏం సమాధానం చెప్తారు? మీరు ముందుగాల సవాల్ ఇసిరే ముందు దీన్ని పరిగణలోకి తీసుకున్నారా లేకపోతే దీన్ని చూసిర్రా చూడలేరా తెలియదు, కానీ చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రైట్, మొత్తం మీద ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం, అది ప్రధానంగా కనబడతా ఉన్నది. కేటీఆర్ దీని మీద మాట్లాడిర్రు, ఆ వీడియోలో ఒక్కసారి చూద్దాం.
ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు. ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి. సూదిని కుటుంబం, సూదిని సృజన్ రెడ్డి.
ఒకసారి వినండి, కేటీఆర్ మాట్లాడిర్రు.
ఆయన కంపెనీ పేరు Shodha construction limited. Shodha construction limited ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే, ఆయన కంపెనీకి అర్హతలు లేవు, ఏమీ లేవు. వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయన గత నైపుణ్యము లేదు, గత అనుభవము లేదు. అక్కడ అసలు కనీసం టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఆయనకు ఉండాల్సిన ఆర్థిక వనరులు కానీ, ఆర్థిక పరపతి కానీ, ఆర్థిక సంపత్తి కానీ ఏదీ లేదు. అందుకే ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంటు ఆయన స్వయంగా జోక్యం చేసుకొని ఈ పబ్లిక్ హెల్త్ టెండర్లలో ఆయన చేసింది ఏంటంటే Indian Hume Pipe Company Limited, I H P అంటారు దాన్ని, దాన్ని అడ్డం పెట్టారు. అడ్డం పెట్టి ఐహెచ్పిని పిలిపించి మీరు బిడ్ చేయండి అని చెప్పి ఆ కంపెనీతో బిడ్ వేయించి ఆ కంపెనీ మొత్తానికి టెండర్ వచ్చేటట్టు చేసిండ్రు. చేసి ఏం చేసిండ్రు, తర్వాత ఆ కంపెనీకి రాసిన ఉత్తరం ఇది. ఆ కంపెనీ సెబీ నిబంధనలకు అనుగుణంగా, సెబీ రెగ్యులేషన్ థర్టీకి అనుగుణంగా, ఎందుకంటే అది లిస్టెడ్ కంపెనీ, స్టాక్ ఎక్స్చేంజ్లో, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో అది లిస్టెడ్ కంపెనీ. వాళ్ళు ఏం చేసినారు, మాకు ఇగో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ వచ్చింది, ఇందులో ఇదొక్కటే మాకు దొరికింది, ఇంకా దొరకని చాలా ఉన్నాయి, అందుకే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం అంటున్నా. ఐహెచ్పి అనే కంపెనీ వారు ఎన్ఎస్సికి బిఎస్సికి ఏం రాసినారంటే, ఈ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ నాకు Telangana లో water supply projects and sewerage projects under Amrut two by government of Telangana మాకు వర్క్ వచ్చింది. అందులో మేము ఐహెచ్పి అనే కంపెనీ కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే మేము ఎగ్జిక్యూట్ చేస్తాము. ఇలా స్పష్టంగా వాళ్ళే రాసింది, మీకు ఈ కాపీ పంపిస్తాను చూసుకోవచ్చు.
ఇవన్నీ ఆధారాలున్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇనాలే, సవాల్ ఇసురుడు కాదు, ఏదో ప్రజలను డైవర్ట్ చేయడానికి కాదు, ప్రజలను డైవర్ట్ చేయడం కోసము ఈ కార్యక్రమానికి తెరలేపుడు కాదు.
అంటే పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్
మొత్తం మీద ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి కాబట్టి వీటిని చూడాలి, చూసి కంపల్సరీ సరైన నిర్ణయం తీసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఇనుండ్రి.
లో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో ఇరవై పర్సెంట్ పనిచేస్తాడట. ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం ఎనభై పర్సెంట్ పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట. అంటే ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి సంస్థలాగా అడ్డం పెట్టుకొని ఇవాళ సూదిని సృజన్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు. ఇదే కంపెనీ తన సొంత బావమరిది సూదిని సృజన్ రెడ్డికి సంబంధించిన శోధా కన్స్ట్రక్షన్, దాంతోపాటు ఏఎంఆర్ ఇండియా కంపెనీలతోని జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసి వాళ్ళు ఈ వర్క్ వాళ్ళకు వచ్చేటట్టు మొత్తానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాన్ని పురపాలక శాఖనే కేంద్ర బిందువుగా జరుగుతూ ఉంది. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ మిత్రులందరూ గమనించాల్సింది ఏంటి అంటే, గతంలో ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే ఒక ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్, అవినీతి నిరోధక చట్టం ఒకటి వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారనుకుంటాను. దానిలో ఒక అమెండ్మెంట్ రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు. దానిలో section seven, section eleven, section thirteen మీరు దయచేసి చూసుకోవచ్చు. Prevention of Corruption Act nineteen eighty eight అమెండ్మెంట్లో ప్రకారం సెక్షన్ సెవెన్, లెవెన్, థర్టీన్ ప్రకారం చాలా స్పష్టంగా చెప్పారు. అందులో if a chief minister or any other public official misuses their position to provide undue advantages to family members, they can be prosecuted under this act.
ఇది Prevention of Public Corruption Act, ఇదేదో ఆషామాషి యాక్ట్ కాదు. ఎందుకు ఆషామాషి యాక్ట్ కాదంటున్నా అంటే, ఇదే యాక్ట్ కింద పెద్ద పెద్ద వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి. ఎవరది? శ్రీమతి సోనియా గాంధీ ఆనాడు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్గా, మరొక వైపు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉండే రాయ్బరేలీ, రాయ్బరేలీ అమేతో ఏదో ఒకటి ఉంటే, రెండు పదవులు ఎట్లుంటారు మీరు, ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే నిబంధన మీకు వర్తించదా అంటే ఆ రోజు సోనియా గాంధీ గారు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అదే మాదిరిగా లోకాయుక్త దాకా పోతే విషయము యడ్యూరప్ప గారు, కర్ణాటక ముఖ్యమంత్రి యడ్యూరప్ప గారు ఆనాడు మొత్తానికి అరెస్ట్ వారెంట్ కూడా వస్తే లోకాయుక్త కోర్టులో సరెండర్ కాక, ఎందుకంటే అక్రమ అనుమతుల విషయంలో, అక్రమ మైనింగ్ అనుమతుల విషయంలో ఇదే ఇదే చట్టం, వేరే చట్టం కూడా కాదు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో section seven, section eleven, section thirteen. Let me read out again. If a chief minister or any other public official misuses their position to provide undue advantages to family members, they can be prosecuted under this act. అంటే ముఖ్యమంత్రి తన కుటుంబ సభ్యులకు కనుక ఆశ్రిత పక్షపాతాన్ని చూపుతూ, ఏదైతే మేము ప్రమాణ స్వీకారం చేస్తామో మంత్రులుగా ప్రమాణం చేసినప్పుడు రాగద్వేషాలకు అతీతంగా అని ప్రమాణ స్వీకారం చేస్తాం. ముఖ్యమంత్రి గారికి కుండల కొద్దీ గంపల కొద్దీ అనురాగం ఉంది బామ్మర్ది మీద, ద్వేషమేమో మా మీద ఉంది. రాగద్వేషాల్లో అనురాగం అంతా బావమరిది గారు, బావమరిది కళ్ళల్లో ఆనందం కోసం, ఇండ్లల్లో లంకె బిందెల కోసం మొత్తానికి ఐహెచ్పి అనే సంస్థను అడ్డం పెట్టి అమృత్ టెండర్లలో ఇవాళ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది revanth రెడ్డి గారే. ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు.
రైట్, మొత్తం మీద ఇది ఇన్ని ఆధారాలున్నాయి. ఒకవేళ ఈ అంశం మీద విచారణకు పోతే మాత్రం revanth రెడ్డి వాళ్ళ పదవిని కోల్పోవాలి, కోల్పోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద అర్హత లేకున్నా, అర్హత ఉన్నోళ్ళేమో ఇరవై శాతం పనులు చేస్తారట, అర్హత లేనోళ్ళేమో ఎనభై శాతం పనులు చేస్తారట. బావమరిది కళ్ళల్లో ఆనందం చూడడం కోసమే ఈ పని చేసిండు revanth రెడ్డి. ఐహెచ్పి అనే సంస్థను అడ్డం పెట్టుకొని టెండర్లు ఇట్లా మొత్తం మీద పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు, పదకొండు వందల ముప్పై ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్లు కట్టబెట్టిండ్రు. మరి ఇవన్నీ ఆధారాలే కదా, మొత్తం మీద చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద ఈ అంశం తెర మీదకి వచ్చింది, ఏది ఎట్లయితుంది ఏం కథ అనేది చాలా మంది భయపడతా ఉన్నారట.